Hello friends, good morning. ఇంకా స్టార్ట్ అయిపోయినాయండి నా పనులు అయితే. ఈరోజు సాటర్డే, రేపు సండే. సండే ఎందుకు వస్తుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే ఉన్నదానికన్నా ఎక్కువ పనులు ఉంటాయన్నమాట. ఈరోజు సాటర్డే కదా, మా వాడు థీమ్ వచ్చేసి నేను చెప్పను, మీరే చూడండి తయారు చేసిన తర్వాత. ఇది తయారు చేసిన తర్వాత ఒకటే ఏడుపు అనమాట, చిన్నగా అయిపోయిందని. బాగా పెద్దగా చేయమని చెప్పింది టీచరు, నువ్వేమో చిన్నగా చేసి ఇచ్చావు అని. ఒక్క అరగంట సేపు ఏడ్చాడండి. ఇంతకీ నేను చేస్తుంది ఏంటంటే ట్రీ అనమాట. ఈరోజు గ్రీన్ షర్ట్ వేసుకుని, అంటే గ్రీన్ డ్రెస్ వేసుకుని ట్రీ పట్టుకుని వెళ్ళాలంట. ఇంకా మన దగ్గర ఇవి అట్ట ముక్కలు ఉంటాయి కదా, ఇవి దాచి పెడతాను. మన దగ్గర ఫాల్స్ వస్తాయి కదా, అవి దాచి పెడితే మా వాళ్ళకి ఇలాంటి క్రాఫ్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇంక ఇది కూడా నేనే చేసుకోవాలండి. అక్కడ వంట అవుతుందన్నమాట. రైస్ పెట్టొచ్చాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి పోహా చేశాను, అటుకులతోటి పులిహోర, అటుకులు పులిహోర చేశాను. ఇంకా అక్కడ వంట అవుతుంది, అంతలోపు ఇక్కడ చేసేయచ్చు అని చెప్పేసి. తీసుకోకపోతే ఒక బాధ అండి, బాగా నీట్గా చేస్తేనే టీచర్స్ తీసుకుంటారు, మామూలుగా చేస్తే మనకి ఇచ్చేస్తారనమాట. అందుకనే మా వాడు ఫీల్ అయిపోతూ ఉంటాడు, నా తీసుకోలేదు నా తీసుకోలేదని. అయితే ఇది వచ్చేసి ట్రీ కదా, ఏం చేస్తానంటే ఫస్ట్ మొత్తం దీనికి గమ్ అనేది జాయిన్ చేసేస్తాను. దీనిపైన బ్రౌన్ కలర్ షీట్ అతికించేస్తాను. చూడడానికి కొంచెం బాగుండాలి లుక్ అనేది, అప్పుడే అట్రాక్ట్ అవుతారు పిల్లలు కూడా, బాగుంది బాగుంది అంటారు. అదే బాగాలేదన్నారు అనుకోండి, ఇంటికి వచ్చిన తర్వాత నా పని అయిపోయింది, రోజంతా నన్ను సాధిస్తూ ఉంటాడు, మంచిగా చేయలేదు మంచిగా చే ఇప్పటికే ఇంత ట్రీ అంటే పెద్దగానే ఉంది, ఇది కాదంటే ఇంకా పెద్ద ట్రీ అంటే గ్రౌండ్లో ఉంది పెద్ద ట్రీ, వెళ్ళి తీసుకెళ్ళు అని చెప్పాను. ఇవన్నీ ఇలా కట్ చేసుకుంటే మనకి సన్నగా సన్నగా ఏం చేయలేదులేండి, కొంచెం లావుగానే చేశాను, చూడడానికి పెద్దగా కనిపించాలి కదా. ఈ అట్ట ముక్కలు బాగా పనికొస్తున్నాయి నాకైతే. మీకు మీ ఇంట్లో కూడా ఏమన్నా ఇలాంటివి చేయాల్సి వస్తే ఇది పక్కన పెట్టుకోండి, ఇలాంటివి మనకి బాగా యూజ్ అవుతాయి క్రాఫ్ట్ చేయడానికి. యూకేజీలోనే ఉంటుందండి, ఫస్ట్ క్లాస్కి వెళ్తే ఇంకేం ఉండదన్నమాట. ఎల్కేజీ యూకేజీలోనే ఈ తిప్పలు, తర్వాత వేరే తిప్పలు ఉంటాయి, ప్రాజెక్ట్ వర్క్లు ఇస్తారు. ఇది వచ్చేసి మనకి ఆర్ట్ వర్క్ కదా, ఇంకా ప్రాజెక్ట్ వర్క్లు ఇస్తారనమాట. ఇంకా ఫస్ట్ క్లాస్కి వెళ్ళిన తర్వాత అదొక తలనొప్పి. ఇదంతా కట్ చేసాను. ఫస్ట్ గమ్ము జాయ్ పెట్టకుండా ఉండాల్సింది, మర్చిపోయాను అనమాట. ఇంకా నేను అప్పటికప్పుడే చేస్తానండి, ముందు రోజు చేయడానికి మనకి టైం సరిపోదు, దేనికున్న టైం దానికే ఉంటుందండి. నిన్నైతే ఒకటే బ్లౌజ్ కుట్టాను, ఇంకా టైం సరిపోలేదనమాట. వేరే వేరే పనులు చేసుకుంటూ ఉన్నాను. అంటే కొన్ని వీడియోస్ ఎడిటింగ్ చేయాల్సి వచ్చినవి ఉన్నాయి. కెమెరా అనేది ఫుల్ అయిపోయిందనమాట, ఇంకా ఫోన్ అనేది.
ఇంకా అవన్నీ ఎడిటింగ్‌లు అవన్నీ చేసి పెట్టాను. కానీ వ్యూస్ ఏం రాలేదు. ఇంకా పెట్టడం వరకే మన బాధ్యత అండి. ప్రతి యూట్యూబర్‌కి నేను ఒకటే చెప్తున్నా, మన ఛానల్ ఎవరైతే యూట్యూబర్స్ చూస్తున్నారో వీడియోస్‌ని, ఇది యూట్యూబ్ ఛానల్ అనేది కేవలం ఒక సోషల్ సర్వీస్ లేదంటే మనకి ప్యాషన్ అంతే తప్ప ఆర్థికంగా మాకు స్ట్రాంగ్‌గా కావాలి అని అడగకండి. చాలామందిని చూస్తా ఉంటాను. నాకు సపోర్ట్ చేయండి, మా ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని. ఇది కరెక్ట్ వే కాదండి యూట్యూబ్ అనేది. దీని మీద నమ్ముకుంటే మనకి డబ్బులు రావనమాట. అడిగినంత మాత్రాన చూడరండి. మనకి కంటెంట్ నచ్చితేనే చూస్తారనమాట. ఏదైనా అంతే. నేను స్టిచ్చింగ్ ఛానెల్‌కి మాత్రం బాగా రిక్వెస్ట్ చేస్తాను. చూడండి, ట్రై చేయండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మీ బ్లౌజులైనా కుట్టుకోండని. ఎందుకంటే అదొక సోషల్ సర్వీస్ టైప్ అండి. కొంచెం మంచి చేయాలని. అది వ్లాగ్స్ ఛానెల్ అనుకోండి, మరీ అంతగా బ్రతిమాలను. లాస్ట్‌లో ఏదో చెప్పాలి కాబట్టి నచ్చితే లైక్ చేయండి అని అలా కొంచెం చెప్తాను తప్ప మరీ పర్టిక్యులర్‌గా ఆహ్, చూడండి, చూడండి, చూడండి అని చేయను. ఎందుకంటే ఇది పర్సనల్. మా ఇంట్లో చేసే పనులు, నేను ఎలా పిల్లల్ని మేనేజ్ చేసుకుని ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. అది ప్రతి ఒక్కరికి నచ్చాల్సిన లేదనమాట. ఇప్పటికే నెగెటివ్‌గా అప్పుడప్పుడు ఒక్కొక్క సిస్టర్ మాట్లాడుతా ఉంటారు. లోకంలో నువ్వు ఒక్కదానివే చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు ఇది అదని. సో, నేనేం బిల్డప్ ఇవ్వడానికి ఏం చేయట్లేదు గానీ ఇదొక ప్యాషన్ అనమాట. వ్లాగ్స్ అనేది చాలామందికి ప్యాషన్‌గా ఉంటది. నన్ను నేను ప్రూఫ్ చేసుకుంటానికో కాదు. అదొక ఇంట్రెస్ట్ అనమాట. అది అందరికీ తెలీదు. అది నిజంగా మనసు పెట్టి చూస్తేనే అర్థమవుతుంది. యూట్యూబర్స్‌కి మెయిన్ వచ్చేసి యూట్యూబర్స్‌కి అదొక ప్యాషన్‌గా ఫీల్ అవుతారనమాట. అందుకని నేను ఇవి ఛానెల్ చూడమని నేను ఎవరికీ చెప్పను. నచ్చిన వాళ్ళు మాత్రమే చూస్తారు. ఆహ్, అదే నాకు కావాలి. ప్రతి ఒక్కరిని మన ఫ్యామిలీ మెంబర్స్‌గా చేర్చుకోలేం కదా! మన ఇష్టాల్ని, మన పద్ధతుల్ని రెస్పెక్ట్ ఇచ్చి ఇష్టపడే వాళ్ళే మన ఛానెల్‌లో ఉండాలండి. మీరు ఎవరైనా వ్లాగ్స్ ఛానెల్ స్టార్ట్ చేస్తే కనుక మీరు అడగాల్సిన అవసరమే లేదు. మీ పద్ధతులు మనం రియాలిటీ చూపించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం ఎన్ ఇంట్లో ఎలా ఉంటున్నామో అది చూపిస్తేనే నిజంగా ఇష్టపడే వాళ్ళే మనల్ని మనకి ఇష్టపడతారండి. అలా యాక్ట్ చేయకూడదనమాట. వ్లాగ్స్ ఛానెల్‌లో కొంచెం నీట్‌గా కనిపించడాలు అవేం కా అవసరం లేదు. మీరెలా ఉంటున్నారు ఇంట్లో అలాగే చూపించండి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. లేకపోతే సక్సెస్ అవ్వరు. ఎన్ ఎన్ని రోజులని యాక్ట్ చేస్తారు మీరు? చేయలేం కదా! సో, నేను అదే చెప్తున్నాననమాట ప్రతి ఒక్కరికి. యూట్యూబర్స్‌లు చాలామంది అక్క నేను సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? అంటే ఇంకిదే నీ రియాలిటీ నువ్వు చూపించు. నిన్ను ఇష్టపడే వాళ్ళు మాత్రమే నీ దగ్గరికొస్తారు. ప్రతి ఒక్కరికి మంచి, చెడు రెండూ ఉంటాయండి. మంచి బాగా నచ్చిందనుకోండి మన వెనకాలొస్తారు. అంతే. నాకు మాకు ఇప్పుడు నాకు లక్షా ఇరవై వేల మంది ఉన్నారు స్టిచ్చింగ్ ఛానెల్‌లో. కానీ ఏ రోజు కూడా నా వ్లాగ్స్ ఛానెల్ కోసం చెప్పను. ఎందుకంటే ఆళ్ళంతా మన దగ్గరికి రావాలని రూలేం లేదు కదా! నా వే ఆఫ్ ఎక్స్‌ప్లనేషన్ నచ్చింది కాబట్టి వాళ్ళకి యూజ్‌ఫుల్‌గా అవుతుంది కాబట్టి చూస్తున్నారు. అంతేగాని మన వ్లాగ్స్ ఛానెల్ వల్ల వాళ్ళకేం యూజు?
అలా ఉండాలన్నమాట. యూట్యూబ్‌ని ఎప్పుడూ కూడా రిక్వెస్ట్ చేయకూడదు. మన ఛానల్ చూడండి, నన్ను రిక్వెస్ట్ చేయండి, నాకు మోటివేట్ చేయండి, ఇది అది అని అలాంటి సోది ఏం చెప్పకూడదండి. మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. టైం వచ్చినప్పుడు అయ్యే డబ్బులు వస్తాయన్నమాట. కానీ చాలా చాలా ఓపిక ఉండాలండి. నార్మల్ ఓపిక కాదు, భూదేవికున్నంత ఓపిక ఉండాలన్నమాట. యూట్యూబ్ ఛానల్ మీరు రన్ చేయాలంటే చాలా చాలా ఓపిక ఉండాలి. మంచి కంటెంట్ ఉండాలి. అవన్నీ ఉంటేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. నాకు ఈ వ్లాగ్ ఛానల్ నుంచి ఐదు నెలలకు ఒకసారి వస్తుంది అంతే. ఐదు నెలలు ఆరు నెలలకు ఒకసారి వస్తుంది అనమాట. ఈ మధ్యన మొన్న అయితే నాలుగు నెలలకు వచ్చింది, ఇంకా అంతకంటే ముందు రాలేదు. ఇంకా అలాగే ఒక నాలుగు నెలలకి ఐదు నెలలకి హండ్రెడ్ డాలర్స్ అవుతుంది అంతే. అలా అని చెప్పేసి నేనేమి వదలను కదా, మన ఇష్టాలను బట్టి మనం వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు నేను ఆకులు కట్ చేస్తున్నాను. గ్రీన్ కలరు ఇవి ఇలాంటివి వచ్చినప్పుడు మనం చిన్న పీస్ కూడా వేస్ట్ అవ్వకూడదండి. నేను కవర్లో పెట్టేసి లోపల పెడతానమాట. దీనివల్ల ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది, డబ్బులు కూడా సేవ్ అవుతాయి. చాలామంది కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలు పక్కన పడేస్తారు. నేను చిన్న చిన్న ముక్కలు కూడా పాడాను, దేనికైనా యూజ్ అవుతాయని. అప్పుడే టూ ఇయర్స్ నుంచి, అంటే పెద్ద బాబుకి ఎల్కేజీ, యూకేజీ, చిన్న బాబుకి ఎల్కేజీ, అప్పటి నుంచి వాడుతున్నాను ఈ షీటు. మనం మోస్ట్లీ గ్రీన్ కలర్ ఆకులకే వాడతాం కదా, వాటికే యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇదంతా మనకి కొమ్మలు మాట ఇవన్నీని అక్కడక్కడ డాట్స్ కింద పెట్టేసి ఆకులు అతికేస్తాను. చూడడానికి కొంచెం బాగానే ఉందండి, మరీ అంత దారుణంగా అయితే లేదు. ఎంత పెంట పెట్టేసాడో మార్నింగ్. ఇంకో ట్రీ చేశాను, లెగు లెగు అంటే లేచాడు, ఒకటే ఏడుపు. ఇంకా చిన్నగా చేసామంటే ట్రీ అంటే ఇంకా మనంత హైట్ చేస్తారా? ఇంకో చిన్నగా చూడండి లుక్ అనేది ఎంత బాగా వచ్చేసింది ఆకులు పెట్టగానే. ఎందుక ఎందుకంటే బాడీ పార్ట్ అనేది ఎక్కువైపోయింది, ఆకులు తక్కువైపోయినాయి అనుకోండి. కానీ చూడడానికి ట్రీగానే ఉంది కదా. ఇంక ఇవన్నీ చేస్తున్నానండి. కొంతమంది అయితే దీంతోనే కూర్చుంటారు గంటలు గంటలు, నేనైతే పది నిమిషాలు చేసేసాను. ఇంకా మనం ఇంతకంటే అవుట్ఫిట్ ఇవ్వలేము మనకున్న ఇంట్లో వర్క్ని బట్టి. అక్కడక్కడ ఆకులు పెట్టేస్తే సరిపోతుంది అంతే, ట్రీగా కనిపిస్తుంది. కొంతమంది మదర్స్ బాగా చేస్తారండి, పెద్ద పెద్దగా చేస్తారు. కానీ వాళ్ళ ఇంట్లో అదొక్కటే పని, మరి ఇంకేం లేదు. ఇంట్లో చూసుకుంటాం, పిల్లలు, సంసారం అదే. కానీ మనది అలా కాదు, పెద్ద ఒక పెద్ద ప్రపంచమే ఉంది మన వెనకాల. సో మనకంటూ ఉన్న టైంలో అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఉన్న టైంనే మనం మేనేజ్ చేసుకోవాలి. మనకి ఇంకా కొంచెం ఇక్కడ పేపర్ ఉంది కదా, దాన్ని కూడా వాడేసుకుందాం. ఇంకా పెద్ద పెద్ద ఆకులు చేయాల్సిందేమో అనిపించింది, కానీ చింపేసుకుంటాడు మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు. చిన్న చిన్న ఆకులు అయితేనే నిలబడతాయి. ఇవి ఇవి వేసుకుంటే సరిపోతుందిలేండి ఆకులన్నీ. అక్కడక్కడ అంటించేస్తాను.
ఇలాగ మనకు ఆకు షేప్ ఎలా ఉంటుందో అలాగా. కొంచెం దలసరిగా ఉన్నదన్నమాట పేపరు. ఈ పేపర్ వచ్చేసి ఇప్పటికీ గుర్తుంటుందండి. నర్సరీలో మ్యాంగో మాట, మ్యాంగో చేసి పంపమన్నారు. పెద్ద మ్యాంగో, మా వాడు ఎంత హైట్ ఉంటుందో అంత. అదొక డ్రెస్ కాంపిటీషన్ అనమాట. చేసిస్తే ఒకటే ఏడుపు, వేసుకోను వేసుకోను వేసుకోనని. నా పరువు పోయినట్టు అయిపోయింది. అక్కడ కాంపిటీషన్ లేదు, చేయి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయలేదు, ఏడుస్తూనే కూర్చున్నాడు, అమ్మ కావాలి అమ్మ కావాలి. ఆ రోజు నా పని పోయింది. ఈ రోజంతా వీళ్ళ డాడీని వెళ్ళమంటే నేను వెళ్ళనన్నాడు, నేనే వెళ్ళాను. అక్కడ ఏడుపులు పెడబోపులు. అబ్బా, ఈ పిల్లలతోటి వాళ్ళంతట వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలి తప్ప ఫోర్స్ఫుల్గా చేయిస్తే మనకి నరకం చూపించేస్తారు. ఇంకొన్ని ఉన్న ఆకులు మొత్తం కూడా అంటించేస్తాను. ఇంకా ఇంకా అయిపోయినట్టే. ఇంకా అప్పటి వరకు అక్కడ వంట అయిపోతుంది. మధ్య మధ్యలో వెళ్ళి కదిపేసి వస్తున్నానులేండి. పాలకూర ఫ్రై చేశాను నిన్న. పాలకూర కట్టలు తీసుకున్నాను కదా, నిన్న నైట్ చేయలేదు కర్రీ, మార్నింగ్ చేసిన ఎగ్ కర్రీ ఉంది. అందుకు నైట్ ఏం చేయక అది మార్నింగ్ చేశాను అనమాట. ఇంకా సరిపోతాయిలేండి ఆకులు, చూడడానికి ట్రీగానే ఉందిలేండి కదా, చూడండి. ఇంకా రెండు ఆకులు ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తా. అంతలోపు అక్కడ వంట అయిపోతుంది, ఇక్కడ చెట్టు కూడా రెడీ అయిపోయింది. అంతే. ఇప్పుడు దీన్ని పట్టుకుంటానికి ఒక స్టిక్ ఉండాలి. స్టిక్ చెయ్యను కానీ మామూలుగా పేపర్తో చేసేస్తాను. చూడండి ఎలా చేస్తాను. లాస్ట్ టైము బటర్ఫ్లై అనుకుంటా భలే వచ్చింది, కానీ వీడియో పోస్ట్ చేయలేదు, మర్చిపోయాను కంగారులో పడి. భలే వచ్చింది అదైతే. ఏదైనా ఒక పేపరు కొంచెం సన్నగా ఉన్న పేపర్ అయితే ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి నేను మీషోలో బుక్ చేశానండి పేపర్స్. క్రాఫ్ట్ పేపర్స్ అంటే మనకి సర్చ్ సర్చ్ ఇంజిన్లోకి వస్తాయన్నమాట. అప్పుడు మనం బుక్ చేసుకోవాలి. ఇంకా మాడిపోతున్నట్టుంది కర్రీ. కర్రీ అయిపోయింది. ఇంకా టిఫిన్ ఒకటే చేయాలి, తక్కువ టైం పడుతుంది, తాలింపు పెట్టేయటమే కదా. సేమ్ పులిహార టైపేలేండి, పులిహార మనం ఎలా చేస్తామో అదే టైప్ అనమాట. ఇంకోండి ఇది పెన్ తెచ్చేసి ఇలా తిప్పేస్తే మనకి స్టిక్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా కొంచెం ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా, కొంచెం లావుగానే ఉంటే స్టిక్కు దలసరిగా ఉండాలి, లావుగా ఉండాలి. ఇలాగా కొంచెం లావుగా ఉంటే గమ్ పెట్టేస్తారు, అంటుకుంటుంది, లేకపోతే ఊడిపోతుంది అనమాట. అక్కడక్కడ గమ్ పెట్టుకుంటూ కింద మనకి అది ఉంది కదా పెన్ను, పెన్నుని తీస్తూ ఉండాలి, లేకపోతే పెన్ను ఇరుక్కుపోతుంది. ఒకసారి అలాగే అయింది, పెన్ను ఇరుక్కుపోయింది.
ఇలాగా చూడండి, అయిపోయిందండి స్టిక్. బాగుంటుంది ఈ స్టిక్, కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇలా గొట్టంలా వస్తుంది అనమాట. ఇంకా వెనకాల గమ్ము స్ట్రైట్గా పైదాకా రావాలి, లేకపోతే ఊగిపోతూ ఉంటుంది. పైదాకా ఉంటే స్టిక్లా నిలబడుతుంది. ఇలాగా కొంచెం సేపు ఉంచేస్తే ఆరిపోతుంది. అంతలోపు ఇల్లంతా క్లీన్ చేసి రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది చెప్పండి. ట్రీ ట్రీలాగే ఉంది కదా, పెద్ద పెంట పెట్టేశాడు మా చిన్నోడు. ఎలా ఉందో చూడు, చిన్నగా చేసావు చిన్నగా చేసావు అని. ఇది అయిపోయిన తర్వాత ఇంకా వంట పని కూడా అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానాలు చేయించి టిఫిన్ పెట్టాను. బాగుంది, ఆకులేం రాలట్లేదు. కొంచెంసేపు ఉంచేస్తే ఆరిపోతుంది లేచేసరికి. దీనికి ఆకులకి గీతలు గీస్తాను, కొంచెం షేప్ వస్తుంది ఆకుల షేపు. ఇలాగ తీసుకుంటే బాగుందండి, లేకపోతే ఇంకా నేను బలైపోతాను మా వాడి చేతిలో. నువ్వు సరిగ్గా చేయలేదని మళ్ళీ ఏడుస్తాడు. తీసుకుంటేనే ఒక మాదిరిగా ఉంటాడు, నా తీసుకున్నారా అంటాడు. తీసుకోకపోతే మాత్రం ఇంకా నరకమే నాకు. ఇలాగ చూడండి, మనకి నిన్న ఆర్డర్స్ వచ్చాయండి. ఒకటి వచ్చేసి మనకి ఇది ఉంది కదా, ఫ్రిల్స్ లెహంగా టైప్లో వస్తున్నాయి కదా, చిన్న పాపకి కుట్టమని ఆర్డర్ వచ్చింది. దానికోసం ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. షార్ట్లో పెట్టాను మీకు, మీకు కావాలంటే షార్ట్లో చూడండి. అనుగారి దగ్గర నుంచి ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇంకోండి రెడీ అయిపోయింది చూసారా. ఇంక దీన్ని పక్కన పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసి ఇంకా వంట పని కూడా అయిపోయిందండి. ఇంకో పోహా చేసాను, పిల్లలు తింటున్నారు. నిమ్మకాయ కలుపుకోవాలి ఖచ్చితంగా, అంటే ఇంకా పులిహార టైప్ అనమాట. ఇంకా వంట పని అంతా అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళకి తినిపించేసి స్కూల్కి పంపించేసాను. తింటున్నారు వాళ్ళు, తిన్న తిన్న తర్వాత స్కూల్కి పంపించాను. వాళ్ళే తినేస్తారండి, అలవాటు చేయించేసాను. మళ్ళీ నేను తినిపించడాలు పెట్టుకుంటే వాళ్ళకి ఎప్పటికీ అలవాటు అవ్వదు. ఇంకో ట్రీ ఇప్పుడు దాకా ఏడుస్తూనే ఉన్నాడు. వాళ్ళ డాడీ షాప్కి తీసుకెళ్ళి ఆ స్నాక్స్ ఏవో ఇప్పిస్తే ఏడుపు తగ్గింది, లేకపోతే వద్దని, నాకు వద్దు ఏం బాగాలేదని. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళగానే ఇల్లంతా క్లీన్ చేశానండి.
ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టే. తర్వాత నిన్న ఒక బ్లౌజ్ అయితే కుట్టు పెట్టుకున్నాను. అంటే బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నాను, కుట్టాలి. అయితే నాకు మనకి ఒక ఆర్డర్ వచ్చిందండి. మనకి ఫ్రిల్స్ లెహంగా పాప కుట్టమని. సెవెన్ ఇయర్స్ పాప ఉంటుంది, సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటుంది. అయితే ఫ్యాబ్రిక్ అయితే తెప్పించాను అనమాట. నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఇవన్నీ వెళ్ళాలంటే దిల్సుఖ్ నగర్ అలా వెళ్ళాలండి. నేను ఇంకా ఆటోలో వెళ్ళి ఇదంతా కూడా టైం వేస్ట్ అనమాట. ఒక రోజు టైం వేస్ట్ అయిపోతుంది, ఒక రోజు పని పోతుంది కదా. అయితే మనకి కూడా ఇది వీటి కోసం కూడా తిరగాలి. తిరిగితే కానీ మనకి దొరకవన్నమాట. మహా అంటే ఏ వంద రూపాయలు ఏ యాభై రూపాయలు మిగులుతాయేమో ఫ్యాబ్రిక్లో తప్ప ఇంకా అంతకు మించి ఎక్కువ మిగలవు. అందరికీ తెలిసిందే కదా ఫ్యాబ్రిక్స్ ఎంత కాస్ట్ ఉంటాయో. ఇదంతా గోల ఎందుకని చెప్పేసి అనుగారికి ఫోన్ చేశాను అనమాట. నాకు ఇలాగ లెహంగా డిజైన్ చేయాలండి, మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా అంటే, లేదండి నేను ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, రిటైల్స్ ఉంటారు కదా, నేను అడిగి పంపిస్తాను మీకు. ఏ కలర్ కావాలంటే మెరూన్ కలర్ కావాలి అన్నాను. పిక్స్ షేర్ చేశారండి. ఆల్ ఓవర్ అన్నమాట, ఇదంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ ఇది బ్లౌజ్ కోసము. సో చాలా అంటే చాలా చాలా బాగుంది. మీకు ఇలా కావాలంటే ఒకసారి అనుగారిని అడగండి, ఓకేనా.